హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది అయితే తీపి గుమ్మడి హల్వా అండి. దీన్ని sweet pumpkin రాసగుమ్మడి అని కూడా అంటారు. ఎక్కువగా తీపి గుమ్మడిని ఇష్టపడని వాళ్ళు రకరకాలుగా కర్రీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీంతో నేను హల్వా అయితే ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక sweet pumpkin అయితే తీసుకొని హాఫ్ అయితే కట్ చేసుకొని ఇందులో ఉన్న సీడ్స్ అన్నీ రిమూవ్ చేసుకోండి. అలాగే పైనున్న షెల్ కూడా రిమూవ్ చేయండి. రిమూవ్ చేసి ఇలా అయితే తురుముకోండి. తురుముకొని ఇది ఎంత వచ్చిందో ఒక కప్తో అయితే మెజర్ చేసుకోండి. దీన్ని అయితే ఒక కప్తో మెజర్ చేసుకుంటే నాకైతే ఒక 3 కప్స్ అయితే వచ్చిందండి. చూడండి, 3 కప్స్ అయితే వచ్చింది. ఇందులో స్వీట్నెస్కి అయితే నేను బెల్లం అయితే యాడ్ చేస్తున్నానండి. బెల్లం అయితే 3 కప్స్కి 2 కప్స్ అయితే వేస్తున్నాను. మీకు స్వీట్నెస్ అనేది తక్కువ కావాలనుకున్న వాళ్ళు 1 కప్ అయినా వేసుకోవచ్చు.
స్టవ్ పైన ఒక లోతుగా ఉన్న కడాయి అయితే పెట్టేసుకొని ఇందులో ఒక 3 స్పూన్స్ గీ అయితే యాడ్ చేయండి. గీ హీట్ అయ్యాక ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేసి వేయించుకోండి. ఒక 5 మినిట్స్ అయితే వేయించుకొని పక్కకైతే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే గీలో మనం ముందుగా తురిమి పెట్టుకున్న sweet pumpkin అయితే ఇందులో వేయండి. వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోండి. ఇది మొత్తం ఇలా కలుపుతూ అయితే వేయించుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు అయితే వేయించుకోవాలి. వేయించుకొని ఇది కొంచెం దగ్గరకు వచ్చాక మనం ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లం అయితే ఇందులో వేయండి. వేసి ఇది కరిగేంత వరకు అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా అయితే కలుపుతూ అయితే మిక్స్ చేసుకోండి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇది మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలా కలుపుతూ అయితే మిక్స్ చేసుకోండి. చూడండి, దగ్గరకు వచ్చింది. ఇందులో ఒక 1 స్పూన్ అయితే గీ యాడ్ చేయండి. యాడ్ చేసుకొని నెక్స్ట్ ఒక 1 స్పూన్ యాలకుల పొడి, మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేయండి. వేసి స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, సింపుల్ sweet pumpkin halwa అయితే రెడీ అయిపోయింది.
దీన్ని మనం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకొని 1 వీక్ వరకు అయితే తినొచ్చండి. ఇది మన హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ ఇందులో వైటమిన్ బి, వైటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని అయితే పెంచుతుంది. అనీమియా రాకుండా అయితే ఉపయోగపడుతుంది. అండ్ గుండె సమస్యలు ఉన్న వాళ్ళకి, కంటి సమస్యలు ఉన్న వాళ్ళకి, అండ్ ఇంకా స్కిన్ హెల్త్కి, క్యాన్సర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.